ఇలాంటి అందమైన బ్యూటిఫుల్ది ఫ్రేమ్ కావాలా మీకు? Hi everyone, welcome to Roja intlo muchatlu. చూస్తున్నారు కదా, మగ్గం వర్క్ అని చెప్పాను కదా మీకు. మగ్గం వర్క్లో ఇలా ఫోటో ఫ్రేమ్స్ తయారు చేస్తున్నారండి. చాలా అందంగా ఉంటున్నాయి. మనకి ఏ దేవుడు అంటే ఆ దేవుడు తయారు చేసి ఇస్తారు. ఫ్రేమ్తో సహా ఇస్తారనమాట కట్టించి. చూడండి ఎంత బాగా వస్తుందో, కలర్ కాంబినేషన్ కూడా అంత బాగుంది. చూస్తున్నారు కదా, మాకైతే బాగా నచ్చిందండి. మా నైబర్స్ వేస్తున్నారనమాట, మా ఎదురుగుండానే ఉంటారు వాళ్ళు. చాలా బాగా వస్తుంది ఈ మగ్గం వర్క్ తోటి, ఈ మిషన్ తోటి. చాలా నీట్గా ఉందన్నమాట వర్క్ అంతాను. ఇది ఫోటో ఫ్రేమ్లో తయారు చేసి ఇస్తారనమాట. ఎవరికైనా నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సాయిబాబా అక్కడ కూర్చున్నట్టుగానే ఉంది, చాలా బాగుంది. సో ఎవరో ఆర్డర్ ఇచ్చారని చేస్తున్నారనమాట. ఇంకా మనకి ఏది ఏ దేవుడైనా సరే చేస్తారు వీళ్ళు. మీకు నచ్చితే కనుక బుక్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వాళ్ళకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. చూడండి ఫైనల్గా ఎంత బాగుందో ఫోటో. లైక్ చేయండి అందరూ. ఇది గిఫ్ట్ పర్పస్కి ఎవరికైనా ఇచ్చుకుంటే చాలా బాగుంటుందండి.
Bye everyone.
మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. Bye everyone.